tamota pachadi కోసం టమాటాలు తీసుకున్నాం. ఈ 4 కేజీలు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసి తడి లేకుండా తుడుచుకొని అప్పుడు కోసుకోవాలి. కడిగిన తర్వాత ఎలా కోయాలో చూపిస్తాను చూడండి.
మంచినీళ్ళతో కడిగేసుకున్నావా?
శుభ్రంగా కడిగేసాం కదా, ఈసారి పళ్ళులో వేసేస్తున్నాం. టమాటా నిలవ పచ్చడి కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. మళ్ళీ గుడ్డతో తుడుస్తాను. గుడ్డతో తుడిచేసుకొని
టమాటాలు భలే ఉన్నాయి ఎర్రగా.
ఇలాగ ఉండాలి, ఎర్రగా గట్టిగా ఉండాలన్నమాట, బాగుంటుంది.
ఈ టమాటాలు అయితేనే లోపల గుజ్జు ఉంటే బాగుంటుంది కదమ్మా టేస్ట్ కానీ.
హైబ్రిడ్ బాగో, ఇదే బాగుంటుంది. హైబ్రిడ్ టమాటాలు బాగో, పచ్చడి బాగో, నిలవ పచ్చడి. ఈసారి
ఇలా క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకోవాలి తడి లేకుండా.
తడి లేకుండా, తడి ఉండకూడదు. ఎండలో పెట్టినా సరే తడి లేకుండా తుడిచేసుకోవాలి. శుభ్రంగా తడి లేకుండా ఇలా తుడిచేసుకున్నా మొత్తం కాయలన్నీ. ఇప్పుడు కోసుకుంటాం. కోసి చూపిస్తాను చూడండి. తడి ఉంటే మళ్ళీ బూజు వస్తుందని ఉప్పు వేసి ఊరబెడతాం కదా, అందుకని అనేసి శుభ్రం తడి లేకుండా తుడుచుకోవాలి. టమాటాలను ఎలా కోసుకోవాలి, బొడ్డు ఉంచకూడదు, బొడ్డు తీసేయాలి.
చాకుతో కోసేటప్పుడు జాగ్రత్త, చేతులు అవి కోసుకుపోతుంటాయి.
అదే బొడ్డు ఉంచకూడదు, ఇలా తీసేయాలి. ఇలా కోసుకుంటే బేగ ఎండిపోతాయి అన్నమాట. పెద్ద ముక్కలు అయితే బేగ ఎండవు కదా,
అందుకని అలా సన్నంగా కోసేసుకోవాలి.
సన్నంగా కోసుకోవాలి.
ఇది హైబ్రిడ్ కాయ కాకపోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఉంది.
ఇప్పుడు హైబ్రిడ్ కాయలు రావు, ఇవే వస్తాయి. ఎన్నాలే పండుగ టైంలోనే వచ్చి ఇలాగ ఎండల్లోనే పెట్టుకునేవారు ఈ పచ్చడి. ఇప్పుడు నిత్యం ఉంటున్నాయి టమాటాలు. ఇప్పుడే సీజన్ కాబట్టి ఇప్పుడు వచ్చిన కాయలు పచ్చడి పెట్టుకోవాలన్నమాట. నిలవ పచ్చడికి బాగుంటుంది, పుల్లగా అవి ఉంటాయి, కాయలు ఏమో గట్టిగా ఉంటాయి.
అలా కోసి అన్నీ కోసేసాక చూపిస్తాను.
అన్నీ కోసాక చూపించాను. అన్నీ టమాటాలన్నీ ఇలా కోసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఎంత ఉప్పు వేయాలో చూపించున్నాను. 4 కేజీలు కదా, గ్లాసు ఉప్పు సరిపోతుంది. అంటే ఇప్పుడు టమాటా ముక్కలు ఎలా ఉంటాయి కానీ ఎండిపోతే ఎంత అవ్వదు కదా, అలా అప్పుడు ఉప్పు కష్టం అయిపోద్ది. అందుకని గ్లాసు ఉప్పు సరిపోతుంది అన్నమాట. కలిపేసుకొని డబ్బాలో పెట్టేసుకోవాలి. 3 రోజులు ఊరిన తర్వాత అప్పుడే ఎండబెట్టుకోవాలన్నమాట. ముక్కలు శుభ్రంగా పిండేసుకొని ఓటకు ఓట ముక్కలు ముక్కలు ఎండబెట్టాలి.
ముక్కలు ఈ డబ్బాలో వేసుకుంటున్నాం. ఉప్పు పసుపు కలిపిన ముక్కలనే. టమాటా ముక్కలన్నీ పెట్టేసుకున్నాం కదా, ఇలాగే ఈ డబ్బా నిండా వచ్చినాయి. ఇప్పుడు చూడండి ఎంత కింద దిగిపోతాయి మూడో రోజుకి. మూడో రోజు శుభ్రంగా ముక్కలేమో తీసుకొని పిండుకొని ఊటనే ఎండబెట్టుకున్నారే. మళ్ళీ ఎలా ఎండబెట్టాలో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
మూత పెట్టాయి.
టమాటా నిలవ పచ్చడి ఎలా చేస్తున్నానో చూడండి. మూత పెట్టేసుకొని ఇలాగే శుభ్రంగా తడి తగలలేని చోట పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ వరకు దిగినాయి ఈ ముక్కలు.
ఇలా కిందకి దిగిపోయినాయా?
ఈ ముక్కలు ఇప్పుడు ఓట్ల ముక్కలు ఇప్పుడు ఈ డొక్కులో వేసుకుంటున్నాం, పిండుకోవడానికి బాగుంటుందని.
వాటర్ వచ్చేసిందే.
వాటర్ వచ్చేది మరి టమాటాలో వాటర్ కదా అదే
కొంతమంది టమాటా పచ్చడిని ఇన్స్టెంట్గా చేసుకుంటున్నారు కదమ్మా, అది ఎన్నో రోజులు ఉండదు కదా.
ఉండదు ఉండదు. ఇది అయితే సంవత్సరం అంతా ఉంటుంది.
ఇది
మరి ఎండలో పెడతాం కదా,
అదైతే స్టవ్ మీద పెట్టి మగ్గించేస్తున్నారు, కూరలాగా అది పాడైపోద్ది.
అది ఉండదు, ఎన్ని రోజులు ఉండదు,
ఇదైతే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది.
నిల్వ ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ పిండేసుకొని సపరేట్ చేసుకోవాలా, ముక్కలు ముక్కలను రసం రసం.
ముక్కలు ముక్కలు ఓట ఓట ఎండబెట్టాలి. ఓటలో కొంచెం చింతపండు వేసుకొని ఎండబెట్టాలి. శుభ్రంగా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. రసం పిండేసుకొని ముక్కలు ఎండబెట్టుకోవాలి.
ఉప్పు వేసిన మళ్ళీ రసం బాగా దిగిపోయింది.
అందాక ఈ డొక్కులోకి వేసేస్తున్నాను.
మళ్ళీ ఎండలో ఎండబెట్టుకోవాలి కదా.
ఎండబెట్టాలి కదా, పైన ఎండగా ఉందని మరి బాగానే పిండేసి పట్టుకెళ్ళిపోతాను మేడ మీదకి. అట్లా టమాటా ముక్కలు అయితే పిండేసుకున్నాం. ఇంకా ఊట, ఇది ఊటని ఇలాగ ఎండబెట్టుకోవాలి, దగ్గరగా అయ్యే వరకు ఎండబెట్టాలన్నమాట. ఏం పిండిని ముక్కలు ఎండబెడతాను చూడండి ఇప్పుడు ఎండలోను.
ఇలా పిండేసుకొని చేసుకోవాలి, ముక్కలు ముక్కలు ఓట ఓట.
అది గుడ్డ మీద ఎండబెట్టుకోవాలి ఊట ఏట్లుగా. ఈ ఊటలో కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. పెద్ద నిమ్మకాయ చింతపండు అయితే చాలు, ఆ సైజు చింతపండు వేస్తాను అన్నమాట. పిక్కలు తీసిన తర్వాత ముందు ఎండబెట్టేస్తాను, చూపిస్తాను చూడండి. ఊట ఇంకా ఎండలో పెట్టేసుకున్నాం, ఇలా క్లాత్ వేసాం. ఇది పిండేసిన ముక్కలు మాట ఇవన్నీ బాగా ఎండే వరకు ఎండబెట్టుకోవాలన్నమాట.
ఈ ముక్కలు ఇప్పుడు ఎండలో ఎండబెట్టేసుకోవాలి.
ఎండబెట్టుకొని అప్పుడు మళ్ళీ ఊటలో వేయాలి. ఊట దగ్గర పడిపోయిన తర్వాత ఊటలో వేయాలి.
ఇలా పలచగా ఎండబెట్టేసుకోవాలి. ఒక రోజులోనే ఎండిపోతాయి కదమ్మా,
ఎండ 3 రోజులు పడుతుంది.
3 రోజులు పడుతుందా?
3 రోజులు పడుతుంది. అయినా ఇప్పుడు ఎండ గట్టిగా ఉంది కాబట్టి
ఊట కూడా దగ్గరికి రావాలా ఎండలోని?
బాగా దగ్గరికి రావాలి. ఇప్పుడు ఎండలో కొంచెం గట్టిగా కాస్తున్నాయి కదా పండుగ వెళ్ళిన దగ్గర నుండి, అందుకని 3 రోజులకి ఎండిపోతాయి. బాగా పిండేసాం కదా, అందుకని ఇలాగ. మనం టమాటా ముక్కలు కోసి ఎండబెట్టుకున్నాం కదా, ఊట ఇంకోండి ఎంత ఊట వచ్చింది, ఎండిపోయి ఎంత అవ్వింది, దగ్గరగా అయిపోయింది.
దగ్గరికి అయిపోయిందే.
ఇంక ఇలాగే ఉండాలి. టమాటా ముక్కలు ఇగో ఎండిపోయినాయి చూసారా, ఎలాగ గలగలలాడుతున్నాయో. ఇలాగ ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండిపోయిన ముక్కల్ని దీంట్లో అయితే మీకు చూపించలేదు కానీ పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసాను. అది ఊట ఎండబెట్టేటప్పుడు ఊట శుభ్రంగా ఎండిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్లో
చింతపండు వేసుకొని ఎండబెట్టేసుకోవాలా?
ఊట ఎండబెట్టేటప్పుడు చింతపండు వేసి ఎండబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఊట ఎండిపోయింది, టమాటా ముక్కలు ఎండిపోయినాయి. ఈ టమాటా ముక్కల్లోనే ఈ ఊట వేసేస్తున్నా. నానిన తర్వాత అప్పుడు మళ్ళీ ఏం చేయాలో చూపిస్తాను. ఇలాగా ఈ పీల్చుకుంటుంది అన్నమాట శుభ్రంగానే. ఈ ఊటలు అయితే ఇప్పుడు వేసాను. నాన్న టమాటా ఊటలను ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, ఇది శుభ్రంగా
ఇప్పుడు దీన్ని మిక్సీ పెట్టుకోవాలి.
ఊటలో నాని ఉన్నది ఇప్పుడు మిక్సీలో పెట్టుకుందారే.
కొంతమంది ఇలా కూడా కలిపేసుకుంటారు, ముక్కలు తగులుతాయి అంటాయి. మిక్సీ పెట్టుకుంటే మెత్తగా ఉంటుంది.
మిక్సీలో వేసుకుంటున్నాం ఇది టమాటా ముక్కల్ని. 2 ట్రిప్పుల కింద ఆడదా
మధ్యలో అలా చెక్ చేసుకుంటూ ఉండాలి, ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి.
కొంచెం అవ్వాలి, కొద్దిగా బరగ్గా ఉంది, కొద్దిగా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా ఇలా పెట్టుకోండి సరిపోద్ది. ఉన్నది కూడా ఆడుకుందారు. వేసుకోవాలి ఆడిందల్లానే. 5 కేజీలు టమాటాలు కదా ఉప్పులు వేసుకున్నాం మనం. 5 కేజీలకి సాల్ట్ కారం వేస్తున్నాను. ఎండిపోయిన అన్నీ అవ్వదు కదా, అందుకని సాల్ట్ కారం వేసుకుంటే సరిపోద్ది. ఇంకా టమాటా ముక్కల్లో వేసుకొని ఆడేసుకుందారు.
టమాటా ముక్కలు ఎందుకు వేసుకుని ఆడుకుంటున్నాం అంటే కారం బాగా మిక్స్ అవుతుంది అనమాట. అందుకని ఇందులో వేసుకొని మిక్సీ పెట్టేసుకుంటే కలిసిపోతుంది బాగా. అందుకని
ఇలా కలుపుకుంటూ ఉండాలి. కారం ఈ టమాటా ముక్కల్లో కలాలి కదా, అదండి.
అందుకని కలుపుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి.
అంటే తర్వాత కలుపుకోవచ్చు, ఇలాగ అయితే బాగా కలుపుతుందని. ఇన్నాళ్ళైతే రోళ్ళు వేసి రుబ్బుకుండేవారు ఈ టమాటా ముక్కల్ని కారాన్ని. ఇదిగో నలిగిపోయింది. ఈసారి ఇది కూడా దాంట్లోకి వేసుకుంటారు.
పెట్టుకోవడం పోపు పెట్టుకుందారే. మిక్సీ ఆడేసుకున్నాం కదా, కారం కలిపేసుకున్నాం కదా. ఈసారి 4 ఎండుమిరపకాయలు, ఓ స్పూన్ ఏమో మినపప్పు, ఓ స్పూన్ శనగపప్పు, కొంచెం ఆవాలంతే, ఎల్లుల్లిపాయలు ఇవేమో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నాయి అన్నమాట. ఏమో కొద్దిగా సితగొట్టుకున్నాం, కొంచెం కరివేపాకును పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు నూనె వేసుకోవాలా?
వేడిశెలవ నూనె ఇది, నూనె వేసుకుంటున్నామే. పచ్చడి సరిపడగా నూనె వేసుకుంటున్నాం.
నూనె మరిగిందా? ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలా?
ఇంకా మరి వేడి సెలవు నూనె చూసారా, ఇలాగ పొంగు వస్తుంది అన్నమాట, ఇలా నొరక కింద వస్తుంది. ఏడు సెలవు నూనె అయినా గాను నూనె కూడా ఇలాగ వస్తుంది. ఇది ఏడు సెలవు నూనె. ఎల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఈ పోపులు వేసుకోవచ్చు. ఎంగ ఉంటే ఇంకో కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎల్లుల్లిపాయలు వేగుతున్నాయి, ఇంకా కొంచెం వేగాలి. దీంట్లో ఈ పోపులు ఇంగ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు ఇది వేగిపోయింది కదా?
ఎల్లుల్లిపాయలు వేగిపోయినాయి. కరివేపాకు, ఎండుమిరకాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుంటున్నాం.
సరే.
కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కొంచెం ఇది కూడా తడి లేకుండా ఎండబెట్టాను, అందుకని అలా ఉంది. ఇది దంచుకున్నది మట్టుకి వేసేసి ఎంతసేపు ఉంచకూడదు, కొంచెమే వేగిన తర్వాత వేయాలి. ఇప్పుడు ఈ పోపు వేగిపోయింది. ఈ కసాబిసా దంచుకున్న ఎల్లుల్లిపాయలు ఇది వేసేసుకుంటున్నాం. ఇది వేసిన తర్వాత ఎంతసేపు ఉంచకూడదు, అంటే ఎల్లుల్లిపాయ వాసన వస్తుందని బాగుంటుందని. ఈసారి స్టవ్ కట్టేసుకుందారే,
ఆ వేడికి అది
మగ్గిపోద్ది. స్టవ్ ఈ పోపు కూడా చల్లారాలి పచ్చళ్ళ వేసుకోవడానికి. వేడి వేసేస్తే కారం రంగు తగ్గిపోద్ది. స్టవ్ కట్టేసుకుంటున్నాం.
అది చల్లారాలా?
చల్లారు పోపు చల్లారిన తర్వాత కారంలో వేసి కలుపుకుందారు. ఇప్పుడే ఉప్పు ఏమైనా తక్కువగా ఉన్నా కారం తక్కువ ఉన్నా కలుపుకోండి. ఒకసారి నేను పెట్టినట్టు టమాటా పచ్చడి ట్రై చేసి చూడండి, ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. తర్వాత టమాటా పచ్చళ్ళు వేసుకుంటారు, కొంచెం చల్లారాలి. కారం వేసి ఆడుకున్నాం కదా ఇప్పుడే, అంటే నేను 5 కేజీలు కానీ సోళ్ళ కారం వేసాను. ఇప్పుడు ఏమైనా
5 కేజీలకి సాల్ట్ కారమా?
అరసాళ్ళు ఉప్పును, అరసాళ్ళు కన్నా కొంచెం తక్కువ వేసుకోవచ్చు ఉప్పు, ఎందుకంటే మళ్ళీ ఉప్పు కష్టం అయిపోతుంది.
అరసాల్డ్ ఉప్పు.
ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువ
ఉప్పు కారం కూడా ఇప్పుడే చూసుకొని కలుపుకోవచ్చు.
అప్పుడు పోపు చల్లారిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. పోపు వేపించుకొని ఉంచుకున్నాం కదా, చల్లారిన తర్వాత దీంట్లో కలుపుతాం.
ఇప్పుడు బాగా ఇలాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలా?
ఇలా పిసికేసుకోవాలి. ఇలా మేము వేసుకున్న సోళ్ళ కారం, ఉప్పు అంతా సరిపోయింది. టమాటా ముక్కల్లో వేసేటప్పుడు ఉప్పు చూపించాను కదా మీకు, ఇవన్నీ ఇప్పుడు అయితే కరెక్ట్గా సరిపోయింది. దీంట్లో పోపు చల్లారుతున్న వేసి కలిపేసుకోవడమే.
ఇప్పుడు పోపు చల్లారాక ఇందులో కలిపేసుకోవాలి. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. మేము చెప్పిన కొలతలతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
కొంచెం గోరెచ్చగానే ఉందంతే, బాగా వేడి నూనె వేయకూడదు, పచ్చడి రంగు మారిపోద్దని చల్లారబెట్టిన తర్వాత వేసుకోవాలి. నూనె అయితే వేసుకుంటున్నాం. నూనె అయితే వేసుకున్నాం కదా పచ్చళ్ళలోను, ఇప్పుడు కలిపేసుకుంటారు.
ఇప్పుడు కలిపేసుకోవాలి ఇవన్నీ. నూనె చల్లారాక అందుకే వేసుకోవాలి. కలిపేటప్పుడు చెయ్య కాలుతుంది కదా,
చేయి కాలుతుంది, రంగు కూడా మారుతుంది. కొంచెం వేడి వేడి నూనె వేసేస్తే పచ్చడి రంగు మారుతుంది. అదే కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పండగ వెళ్ళిన తర్వాత టమాటాలు వస్తాయి కదా, అప్పుడు బాగుంటాయి అన్నమాట. టమాటాలు పెద్దవి వస్తాయి,
గుజ్జు కూడా ఎక్కువ ఉంటుంది లోపల.
కొంచెం అప్పుడే ఎండలు కూడా ఉంటాయి కదా, అప్పుడు టమాటాలు కొనుక్కొని పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. అవి కాయ గట్టిగా ఉంటుంది, కొంచెం జ్యూస్ అది ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇలా నేను చెప్పిన కొలతలతో పెట్టుకోండి టమాటా పచ్చడి. ఒకసారి ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది.
ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని డబ్బాలో పెట్టేసుకోవాలా.
అది డబ్బాలో పెట్టేసుకోవడం
ఇలా ఉంచితే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు కదా.
ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు. తడి మనం తడి తగలలేనని చెప్పి పచ్చడి ఏం పాడవదు. అన్నీ తడి తగలకుండానే చూసుకోవాలి. ఈ ప్లేట్ అదన్నీ అందుకని గుడతో తుడుచుకుంటాను పచ్చడి కలిపేటప్పుడు. ఇవన్నీ పచ్చడి కలపడం అయితే అయిపోయింది. ఇదే డబ్బాలో పెట్టేసుకుంటాం.
ఇప్పుడు దీన్ని డబ్బాలోకి తీసేసుకోవాలి.
అదే ఏమైనా నూనె తక్కువ అనిపించింది అనుకుంటే మళ్ళీ నూనె ఎచ్చబెట్టుకొని వేసుకోండి. ఆవకాయ పచ్చడి తప్ప ఉన్న పచ్చళ్ళకు నూనె ఎచ్చబెట్టుకొని వేసుకోవాలి,
వేడి చేసుకొని వేసుకోవాలి. అది చల్లారాక పచ్చళ్ళలో కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో పెట్టేసుకోవాలి.
టమాటా పచ్చడి ఈ డబ్బాలో పెట్టేసుకుంటున్నాం మేము.
ఇంకా నూనె ఉన్నది ఎచ్చపెట్టి వేసుకుంటున్నాం పచ్చడి సరిపడగా. నూనె ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది అన్నమాట.
నూనె ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుందా? అలాగా వేసుకోవాలా నూనె పైకి తేరేంత వరకు.
అదే ఇలా నూనె వేసుకుంటే పచ్చడి పాడవదు. ఉన్న నూనె కూడా ఎచ్చపెట్టేసి వేసుకున్నాం. నూనె సరిపడగా వేసుకోండి, అప్పుడు పచ్చడి పాడవకుండా ఉంటుంది. పచ్చట్లో ఇలా నూనె ములుగు ఉంటేనే బాగుంటుంది. మేము పెట్టినట్టు టమాటా పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి. ఉప్పు కారాలు అయితే మేము వేసినవన్నీ సరిగ్గా సరిపోని మేము చెప్పిన కొలతల ప్రకారంగానే మీరు వేసుకొని ఒకసారి ట్రై చేయండి. చాలు. ఇంకా పచ్చడి కలిపేసుకున్న తర్వాత చూసారా ఎంత మెత్తగా ఉందా పచ్చడి. ఇలాగే చేసుకుంటే బాగుంటుంది. కొద్దిమంది ముక్కలు కొంచెం ఉంటుండగా పెట్టుకుంటారు అనుకో. ఇది ఎప్పుడైనా సరే అట్లలో కర్రీని టిఫిన్ చేసుకున్నా ఇడ్లీల్లో అది చట్నీ చేసుకోకపోయినా ఈ టమాటా పచ్చడి నంచుకొని తినేయచ్చు అట్లలో అదేని అలా మెత్తగా చేసుకుంటే.
అందులో కొంచెం పెరిగేసుకొని కలుపుకుంటే బాగుంటుంది టిఫిన్లోకి.
ఇదిగో రుచి ఉప్పు సరిపోయిందో లేదో చూడు, ఉప్పు కారం అన్నీని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
సూపర్ ఉంది పచ్చడి, చాలా బాగుంది.
అన్నీ సరిపోయినాయా?
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.